గోల్ లేకుండా జీవితం అసలు మీనింగ్ఫుల్గా ఉండదా? గోల్స్ వల్ల స్ట్రెస్ ఎక్కువ అవుతుందని అనుకుంటున్నారా? ఒకసారి ఆలోచించండి. మన సొసైటీ గోల్స్ యొక్క ఇంపార్టెన్స్ గురించి ఏం చెప్తుంది? వాటి కోసం శ్రమించాలి, కష్టపడాలి అని. కానీ ఆ రెండు పదాలు మాత్రమే మనం అనుకున్న గోల్ని చేరుకునేలా చేస్తాయని గ్యారంటీ ఉందా? గోల్స్ అనేవి ఒక డైరెక్షన్ మాత్రమే, but the journey matters more than the destination. నేను ఒకప్పుడు గోల్ని అచీవ్ చేయడంలో మునిగిపోవడం వల్ల లైఫ్ని కంప్లీట్గా మిస్ అయ్యాను. కానీ కొన్ని ఫెయిల్యూర్స్ తర్వాత జర్నీ యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి అన్నది రియలైజ్ అయ్యాను. మీ గోల్స్ చిన్నవైనా పెద్దవైనా మీరు ఎంజాయ్ చేయగలిగే ప్రాసెస్లో ఉంటేనే అవి సక్సెస్ అవుతాయి. గోల్స్ అచీవ్ చేస్తూ జర్నీని మిస్ చేయకండి, ఎందుకంటే జర్నీలోనే మీకు మీరేంటో అన్నది రీడిస్కవర్ చేయగలరు. మరి మీ గోల్స్ మీ జర్నీ ఇచ్చాయా లేదా స్ట్రెస్ ఇచ్చాయా? కామెంట్స్లో చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనం గోల్ సెట్టింగ్ గురించి డీప్గా తర్వాత మాట్లాడుకుందాం.